గుంటూరులోని ఓ ఆసుపత్రిలో డాక్టర్ నిర్లక్ష్యం, ఆపరేషన్ కారణంగా తమ కుమారుణ్ణి కోల్పోయామని ఓ తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. సోమవారం కలెక్టరేట్ ఎస్సీ గ్రీవెన్స్లలో ఆమె అర్జీని సమర్పించారు. టీవీ ప్రకటనల ద్వారా మోసపోయామని, ఇలాంటి అబద్ధపు డాక్టర్లని కఠినంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని అధికారులను ఆమె వేడుకున్నారు.
ఏ తల్లిదండ్రి కూడా ఈ గర్భశోకం వద్దండి. ఏ తల్లిదండ్రులు కూడా ఇట్లా మోసపోకూడదు. సుమన్ టీవీ వారు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ బట్టి ఆడేందో ఉద్ధరిస్తారని అనుకుని వచ్చాము. వాళ్ళు ఎందుకు మరి ఇట్లాంటి వాళ్ళకి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి వెళ్ళి తెలిసి తెలియని వాళ్ళు మా వాళ్ళని నమ్మించి ఈ రకంగా చేస్తున్నారు. దయచేసి మాకు న్యాయం చేయండి. నా బిడ్డకు డిఎస్పీ దగ్గరికి వచ్చాం సార్.
మీరు డిఎస్పీ గారిని కలిశారు.
కలెక్టర్ దగ్గర అర్జీ పెట్టుకున్నాం. కలెక్టర్ సార్
డిఎస్పీ గారు ఏం చెప్పారు?
ఆయన ఇంకొక ఆయన ఉంటారు కదా, కమిషనర్ గారు, ఆయన ఎస్పీ దగ్గరికి పంపించారు. ఆ సార్ డిఎస్పీ దగ్గరికి పంపించారు. ఈ సార్ని వచ్చి కలిసాము. కలిస్తే, అమ్మా నీకు న్యాయం చేస్తానమ్మా, నీ బిడ్డకి జరిగిన అన్యాయం ఇంకొకటి జరగకుండా చూస్తానమ్మా అని నాకు మాట ఇచ్చారు. అట్లాగనే సార్, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళైనా, పోలీసు వాళ్ళైనా, కలెక్టర్ గారైనా మాలాంటి నిరుపేదలకి ఇలా జరగకుండా చూడండి సార్. మీ విలేకరులు కూడా నేను కోరుకునేది, అబద్ధపు డాక్టర్ని, అబద్ధపు వాళ్ళని, వాళ్ళ డబ్బులు ఇచ్చేదానికి మోసపోయి మాలాంటి పేద ప్రజలకు అన్యాయం జరగకుండా ఉంటే చాలండి. నా బిడ్డ 35 సంవత్సరాల బిడ్డ, చేతికొచ్చిన అన్ని బిడ్డని నాశనం.
మీరు మంత్రి గారిని కలుస్తారని తెలుస్తుంది. మరి మంత్రి గారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళబోతున్నారు?
వీళ్ళని చూసుకుని వెళ్తాం సార్. మాకు న్యాయం కావాలి, నా బిడ్డకు ఆత్మశాంతి కావాలి. ఈ వయసులో 56 సంవత్సరాలు నాకు, నా భర్తకు 61 సంవత్సరం. ఈ వయసులో మేము ఇంత నరకం అనుభవిస్తున్నాం. మంత్రి గారినే కాదు సార్, ఎవరిని కలవమన్నా మేము కలుస్తాము. మాకు న్యాయం జరిగినంత వరకు, నా కొడుకు ఆత్మశాంతి జరిగేంత వరకు నేను వదిలిపెట్టనండి. ఒక సామాన్య ఆడ మనిషి కుటుంబంలో నుంచి బయటికి రాని దాన్ని, నాకు చదువు కూడా ఎక్కువ లేదు, కానీ నా బిడ్డకి న్యాయం కావాలి. నాలాంటి తల్లిదండ్రులు మోసపోకూడదు, ఇలాంటి అబద్ధపు డాక్టర్లు ఉండకూడదు. వాళ్ళ శిక్ష పడాలి, న్యాయం జరగాలి సార్ నేను కోరుకునేది అది. కానీ సుమన్ టీవీ లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ప్రోత్సహించకూడదు సార్. వాళ్ళకి చేతైతే మాలాంటి పేద తల్లిదండ్రులకి, అబద్ధపు డాక్టర్లకి, వాళ్ళు వేసే డబ్బుల కోసం మోసపోకుండా ఉంటే చాలు సార్. వాళ్ళు కూడా మాకు న్యాయం చెయ్యాలి సార్. నేను ఎవరినైనా కలుస్తాను సార్. నా బిడ్డకు ఆత్మశాంతి జరిగిన దాకా, మాకు మనోవ్యాధి తగ్గిన దాకా నేను తిరుగుతాను సార్, నేను పోరాడతాను సార్.